హరి ఓం. ఓం నమ శివాయ. శివ సంహితుడు అనే శిష్యుడు పైకి లేచి, గురువుగారు ఆప్తవాక్యము గురించి తెలియచేస్తున్నారు. పతంజలి మహర్షి గారు ఆప్తులు, వారి మాట మనకు ప్రమాణాలు, ఆ దానిని అనుసరించే మనం నడుచుకోవాలి, మన జీవన విధానాన్ని మార్చుకోవాలి, మన జీవితాన్ని మనం దిద్దుకోవాలి అని చెబుతున్నారు. అలాంటి ఆప్తులు ఎవరో కూడా మీరు తెలియజేశారు. ఆప్తవాక్యము ప్రమాణంగా చేసుకుని జీవన విధానాన్ని కొనసాగించడం అందరికీ సాధ్యమయ్యే పనేనా అని నాకు సందేహం వస్తుంది గురువుగారని అడిగాడు. సందేహం వచ్చినప్పుడే కదా నాయన సమాధానం దొరుకుతుంది. సందేహం అందరికీ అనేక సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నింటినీ కూడా పరిష్కరించుకుంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. సందేహము అనేది లోపల ఉన్నప్పుడు అది అనుమానంగా మారుతుంది. ఆ అనుమానము ఒక విషయాన్ని నమ్మాలా వద్దా అనేటువంటి సందిగ్ధంలో పడిపోతుంది మనసు. కనుక జ్ఞానాన్ని పొందిన వారు ఎవరైనా వారి నుంచి సందేహాలను అడిగినప్పుడు ఆ సందేహానికి పరిష్కారం దొరుకుతుంది. మానవుని జీవితం ప్రారంభమయ్యేటప్పుడు ప్రారంభంలో తల్లి గర్భం నుండి జన్మించాక తల్లి మొదటి ఆప్తురాలు. చిన్నప్పటి నుంచి ఆ బిడ్డను పెంచి పెద్ద చేసి తన సైగలతో ఆ బిడ్డకు ఎలాంటి సపర్యలు చేయాలో అర్థమయ్యే విధంగా సైగలతో చెప్తుంది. మాటలు రానంత వరకు సైగలన్నీ కూడా జోలపాట రూపంలో కనులు కరుణతో నిండిన ప్రేమ స్వరూపంతో ఆ తల్లి ఆ బిడ్డను చూడటంతో ఆ బిడ్డలో అప్పటికి జ్ఞానం కొద్ది కొద్దిగా ఉదయిస్తూ తల్లి యొక్క భాషని నేర్చుకుంటాడు. మాతృభాష అంటే తల్లి జోలపాటే. ఆ జోలపాట ఆ శిశువుకి మహానందంగా పరమానందంగా నిద్రనిస్తుంది. ఆమె చూపే ప్రేమ, చేతులతో అతనికి చేసే సేవలు ఆ బిడ్డకి, ఇవన్నీ కూడా పసిబిడ్డ తల్లిని అంటిపెట్టుకొని ఉండడానికి ఒక ఆప్తవాక్యంగా పనిచేస్తుంది. ఆ తల్లి దగ్గర ఉన్న బిడ్డ తండ్రి తీసుకున్న వెంటనే మొదట ఏడవడం ప్రారంభిస్తాడు. అంటే తల్లి పేగు అనుబంధం అట్లాంటిది. తల్లి తనకు ఆప్తురాలు అనేటువంటి ఆ చిన్న వయసులోనే ఆ హృదయంలో ముద్రించుకుపోయి ఉంటుంది, మనసులో నాటుకుపోయి ఉంటుంది. కనుక పరావాళ్ళు పరాయి వాళ్ళు ఎవరైనా ఆ బిడ్డను తీసుకుంటే ఏడవడం ప్రాణం ప్రారంభిస్తాడు, భయపడతాడు కూడా, పోడు. ఆడ శిశువైనా మగ శిశువైనా ఇదే చేస్తారు వాళ్ళు. ఆ తల్లి యొక్క శరీర భాష ఆ పిల్లవానికి ఆ లేదా ఆ పాపకు అందుతూ అందుతూ ఉండడం వలన వారు దానికి అలవాటు పడి వేరే వారి చెంతకు పోరు. ఇక్కడ తల్లి ఎంత ఆప్తురాలో మనకు అర్థమవుతుంది. తర్వాత ఆ తల్లి మాటలు వచ్చాక, నాన్న మీ తండ్రిరా, తండ్రి దగ్గరికి పో అని తండ్రి చేసే గారాబం, తండ్రి చూపే ప్రేమ ఇవన్నీ కూడా ఆ పశువు ఆ పసిపాపకు అర్థమవుతుంది.
తండ్రితో కూడా మచ్చికగా ఏర్పరచుకొని తండ్రిని కూడా అతను ఆహ్వానిస్తాడు తన హృదయంలోకి. ఈ సృష్టిలో మొదటి ఆప్తులు మనకు ఎవర్రా అంటే తల్లి, తండ్రి. మాటలు వచ్చి కొద్ది కొద్దిగా విషయాలన్నీ సేకరించుకొని భౌతిక విషయాలు, భౌతికాంశాలన్నీ కూడా తల్లిదండ్రుల నుంచి మంచి చెడులు నేర్చుకున్న తరువాత విద్యాబోధనలో ప్రవేశించేటప్పుడు విద్యకై గురుకులాలలో, పాఠశాలలో చేరినప్పుడు తర్వాత గురువు ఎవర్రా అంటే, ఆప్తుడు ఎవర్రా అంటే గురువు గారు. గురువు గారు ఆప్తుడు అంటే గురువు శిష్యుల మీద ఎలాంటి ప్రేమ వాత్సల్యం ఉంటుందో అలాంటి సంఘటనలన్నీ కూడా తన హృదయంలో ముద్రించుకొని అతను ఆప్తునిగా ఆలోచించి అతను చెప్పే మాటలే సత్యాలు అని ఆలోచిస్తూ ఉంటాడు ఆ పసిపాప. ఇదంతా కూడా బాల్య వ్యవస్థ యొక్క మనోభావాలు. గురువు సర్వధర్మాచరణుడై ధర్మ మార్గాన్ని బోధించేవాడై సత్యనిష్టలో ఉన్నప్పుడు పిల్లలకు తగిన జ్ఞానబోధ చేస్తాడు. జీవన విధానానికి అవసరమైన విద్యతో పాటు నైతిక విలువల్ని ఎలా పెంచుకోవాలి అనేటువంటిది కూడా ఆ గురువు చెప్తూ ఉంటాడు. దానికి సంబంధించిన ఉదాహరణలు మనకు అనేక కథలు ఉన్నాయి. ఆ కథల రూపంలో చెప్పి గురువు వారిని మైమర్పిస్తూ ఉంటారు. అటువంటి గురువుల్ని శిష్యులు ఎప్పుడూ కూడా మర్చిపోరు. వారు తమ ఆప్తులుగా భావించి తమలో వారిని జీవింప చేసుకుంటూ ఉంటారు. ఎదురయ్యే ఏ సమస్య అయినా, ఎటువంటి బాధాకరమైన సంఘటనలు ఎదురైనా అప్పుడు వారు ఏమని ఆలోచిస్తారు? గురువు గారు చెప్పిన దాన్ని గుర్తుకు తెచ్చుకొని, ఓహో ఇది గురువు చెప్పినటువంటి సందేశం, ఇది ఇలాంటి కర్మలు వస్తాయి కనుక ఇలాంటివి మనకు ఎదురైనప్పుడు ఎలా బయటపడాలో గురువు గారు తెలియజేశారు. కనుక ఆ పసిబా పసిబాలుడికి పాపకు కానీ తల్లి తండ్రి తర్వాత గురువు పరమ ఆప్తుడు. గురువు లేనిదే విద్య రాదు. కానీ గురువు మంచివాడై ఉండాలి, జ్ఞాని అయి ఉండాలి. గురువు అజ్ఞానం కొద్దీ తెలిసి తెలియని విషయాలను తెలియజే పిల్లలను తప్పుదోవ పట్టించే విధంగా ఉండకూడదు. సత్యాన్ని మరుగున పరిచి తన స్వార్థానికి, స్వార్థ ప్రయోజనాలకు పిల్లలను, విద్యార్థులను వాడుకోవడం ఇది పరమ ధర్మ హానికరమవుతుంది అని గ్రహించాలి. కనుక విద్యాబుద్ధులు చెప్పేటటువంటి గురువు అతను ధర్మ మార్గంలో అనుసరించి ఆ ధర్మాచరణ చేసి ఉంటేనే అలాంటివి తమ విద్యార్థులకు తెలియజేస్తారు. మనం బాల్యానికి సంబంధించిన విషయాలు చూసుకున్నాం. తర్వాత యవ్వనంలోకి ప్రవేశిస్తూ ఉంటారు వాళ్ళు. యవ్వనం అనేది మానవులను బాల్య జీవితాన్ని నుండి కోరికల జీవితంలోకి మారిపోతూ ఉంటుంది. వారి శరీరాల్లో వచ్చే మార్పులు, యొక్క శరీరంలో వచ్చే మార్పులు, పురుషుడి యొక్క శరీరంలో వచ్చే మార్పులు, ఇవన్నీ సహజంగా మనకు తెలిసిందే. అలాంటి సమయంలో కాల ప్రభావము, స్నేహ ప్రభావము, ఇతరములైన వాటి నుండి గ్రహించి అది సన్మార్గం అయితే సన్మార్గం దారిలో నడుస్తారు. లేదు అది వారిని ప్రలోభాలకు గురి చేసి వ్యామోహాల వైపు వెళుతూ ఉంటే ఆ దారిలో కూడా వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఈ యవ్వనం అనేది జ్ఞానరాహిత్యంగా ఉంటుంది అని ఆప్తులు ఆప్తవాక్యం చే తెలియ తెలియజేయబడుతుంది. ఎందుకంటే యవ్వనపు పొంగు అనేది ఏదో స్త్రీ పురుషులు ఇద్దరి మధ్యలో ఆకర్షణ శక్తిని బలీయంగా మారుస్తుంది. ఆకర్షణ శక్తి అది లైంగిక ఆనందం కోసం అనేటువంటి భావాలు కూడా వారిలో ఏర్పడతాయి. ప్రేమ అనేటువంటి విషయం వారిలో స్ఫురిస్తుంది. స్త్రీ పురుషులు ఒకరినొకరు స్నేహం చెయ్యాలి, ఆ స్నేహభావం పెంపొందించుకోవాలి, ఆ స్నేహము ఒక బంధంగా ఏర్పడాలి. ఇటువంటి సమయాల్లోనే తల్లి, తండ్రులు, గురువు వీరు ముగ్గురు కూడా దారిలో వెళితే ఎటువంటి ప్రమాదం వస్తుందో, ఏ దారిలో వెళితే వారి జీవితం సౌఖ్యంగా ఉంటుందో అనే విషయాలను తెలియచేయాలి. పదే పదే వారికి చెబుతూ ఉండాలి, వారిని తమ వైపు మార్చుకుంటూ ఉండాలి. మార్గంలో ప్రయాణించకుండా యవ్వనపు ఆవేశం, యవ్వనపు మోహం ఇంకా నాటుకుపోయి ఉండడం వలన అటువంటి విషయాలను వారి నుండి దూరం చెయ్యాలి అంటే అది సామాన్యమైన విషయం కాదు. కేవలం తల్లిదండ్రుల చేతుల్లోనే ఉంటుంది. తల్లిదండ్రులు అలాంటి జాగ్రత్తలు తీసుకుని వారికి ఏది మంచో ఏది చెడు గురువులు కూడా తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. అనుసరించి మనకు ఆప్తవాక్యములైనటువంటి పురాణాలు, కథలు ఇవన్నీ ఆ రూపంలో వాళ్ళకి తెలియజేసి అందరూ పడినటువంటి ఇబ్బందులు, కొన్ని సమస్యల వలన తమ ప్రయాణంలో ఎటువైపు ప్రయాణించాలి అనేటువంటి దాన్ని పిల్లలకు తెలియచేస్తే కొంత మార్పు అనేది వస్తుంది అని చెప్పి సత్యనిష్ఠుడు నాయనులారా, యవ్వనంలో వచ్చేటటువంటి ఈ యొక్క ప్రమాదాన్ని లేదా ప్రమోదాన్ని, ప్రమాదము రావచ్చు, ప్రమోదము రావచ్చు. ప్రశాంతులతో జీవించడానికి అదే మార్గం, కష్ట దుఃఖాలు అనుభవిస్తూ జీవించడానికి కూడా అదే మార్గం. యవ్వనం అనేది వాళ్ళ జీవితంలో ఒక పెద్ద మలుపు తిప్పేటటువంటి ఒక భావావేశం. వీరికి ధర్మాధర్మాలను గురించి చక్కగా చెప్పగలిగితే, వారి మనసులోకి చొచ్చుకొని పోయేలా చెప్పగలిగితే వారు అధర్మ కార్యక్రమాలకు ఎప్పుడు కూడా పూనుకోరు. ఇక మీరు మీ బాధ్యతను యువతలకే చెప్పండి. వివేకానంద స్వామి వారు కూడా చెప్పేది ఏమిటంటే, ఓ యువతీ యువకులారా, నా భారత భావి పౌరులారా, చెడు మార్గంలో వెళ్ళకండి, చెడు మార్గంలో వెళ్ళకండి. అపర జ్ఞానానికి అమృత మూర్తి అయినటువంటి ఆ సనాతన ధర్మానికి వారసులు, అది మర్చిపోకండి. హై మన హైందవ సనాతన ధర్మం అంతా మీ చేతుల్లోనే ఉంది. మీరు మారితే హైందవ సనాతన ధర్మం ప్రపంచానికి ఒక గొప్ప నూతన తేజాన్ని ఇస్తుంది. లేదంటే మన యొక్క బలహీనతలన్నీ కూడా మనం మానసిక సమస్యల్లో ఇరుక్కుపోయేలాగా చేస్తుంది అని చెప్పేవాడు స్వామి వివేకానంద. తల్లులారా, నాయనలారా, ఇదే మీ యొక్క ఒక గొప్ప అనుభవం. సమాజానికి మీ సేవ ఎంతైనా అవసరం నేటి యువతకు అని చెప్పి కాసంత విశ్రాంతి తీసుకుని మరలా చర్చించుకుందాం అని ఆయన. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి. ఓం తత్సత్.